సాధారణంగా వారసులు ఇండస్ట్రీకి పరిచయం అయితే వారి మీద ఒక అంచనాల భారం ఉంటుంది. తండ్రి పేరును నిలబెట్టేలా నటిస్తున్నాడా, విజయాలను అందుకుంటున్నాడా అని. అయితే ఇదే ప్రెషర్ వారసురాళ్ల మీద కూడా ఉంటుంది. ముఖ్యంగా సూపర్ స్టార్ హీరోయిన్ వారసురాలుగా వచ్చిన కూతురు తల్లి అంత గొప్ప పేరు తెచ్చుకుంటుందా, ఆమె అంత గొప్ప స్థాయికి వెళ్తుందా అనేది అభిమానులు, ప్రేక్షకులు నిశితంగా గమనిస్తూ ఉంటారు. అంచనాలు అందుకోలేనప్పుడు నిర్మోహమాటంగా తల్లి పరువు తీస్తుందని టక్కున మాటనేస్తారు. తాజాగా బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ని కూడా నెటిజన్స్ ఆ మాట అనేస్తున్నారు. అందాల అతిలోక సుందరి శ్రీదేవి గురించి సినీ అభిమానులకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. శ్రీదేవి నటించిన సినిమాలు, ఆ అందం, దానికి మించి నవరసాల అభినయం. భారతీయ చలనచిత్ర పరిశ్రమలో మరో శ్రీదేవి ఎక్కడా కనిపించదు, ఇంకెప్పటికీ పుట్టదు అనేంతలా ఆమె తనకంటూ ఒక ప్రపంచ స్థాయి గుర్తింపును గడించింది. ఇక ఆమె నటవారసురాలుగా జాన్వీ కపూర్ ఇండస్ట్రీకి పరిచయమైంది. అందం, ఛాయిలో తల్లిని పోలి ఉండవచ్చు, కానీ అభినయంలో, పాత్రల ఎంపికలో మాత్రం తల్లి దగ్గరకు కూడా రాలేకపోయిందనే విమర్శలు బలంగా వినిపిస్తున్నాయి. బాలీవుడ్లో కూడా ఆమె కెరీర్ స్థిరమైన విజయం సాధించలేదు. ముఖ్యంగా ఇప్పుడు జాన్వీ ఎంచుకున్న టాలీవుడ్ కథలు మరింత ట్రోలింగ్కు గురిచేస్తున్నాయి. దేవర సినిమాతో జాన్వీ టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చింది. మొదటి సినిమా యంగ్ టైగర్ ఎన్టీఆర్ సరసన అంటే ప్రాధాన్యత, పర్ఫార్మెన్స్ స్కోప్ ఉన్న పాత్రేమో అని అంతా ఆశించారు. తంగం పాత్రలో అమ్మడు అదరగొట్టేస్తుందేమో అనుకుని సినిమాకు వెళ్తే సినిమాలో ఆమె పాత్ర నిడివి తక్కువగా ఉండడం, అందాల ఆరబోత తప్ప అభినయానికి పెద్దగా అవకాశం దొరకలేదనే అభిప్రాయం బలంగా వ్యక్తమైంది. అయితే మొదటి సినిమా కదా, తెలియలేదేమో అనుకున్నారు. కేవలం గ్లామర్ డాల్గా కాకుండా తన నటనా ప్రతిభకు ప్రాధాన్యతిచ్చే ఉత్తమమైన కథలను ఎంచుకోవాలని అభిమానులు, సినీ విశ్లేషకులు సలహాలు కూడా ఇచ్చారు. కానీ ఈసారి కూడా జాన్వీ అదే మార్గాన్ని ఎంచుకున్నట్లు కనిపిస్తోంది. Mega power star Ram Charan హీరోగా నటిస్తున్న Peddi సినిమాలో కూడా జాన్వీ కపూర్ పాత్రపై ఇప్పుడు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. తాజాగా విడుదలైన చికిరి చికిరి సాంగ్ చూసిన తర్వాత ఈ సినిమాలో కూడా అమ్మడు కేవలం అందాల ఆరబోత చేయడానికి మాత్రమే ఉందనిపిస్తోందనే చర్చ నెటిజన్లలో జరుగుతోంది. ఒక స్టార్ హీరోయిన్ వారసురాలిగా రెండు మెగా ప్రాజెక్టుల్లో కేవలం ఐటమ్ సాంగ్ తరహా గ్లామర్ కోసమే పరిమితమవుతుందా అనే ప్రశ్న అభిమానులను కలిచివేస్తోంది. బాలీవుడ్లో కూడా జాన్వీ చేసిన సినిమాలు ధడక్ మినహా పెద్దగా కమర్షియల్ విజయాన్ని అందుకోలేకపోయాయి. దీంతో ఆమె కెరీర్పై ఒత్తిడి మరింత పెరిగింది. ప్రస్తుతం చేస్తున్న Peddi సినిమానే ఆమె కెరీర్కు పెద్ద అడ్వాంటేజ్ అవుతుందని భావిస్తున్న సమయంలో ఆమె కేవలం గ్లామర్ పాత్రలకు పరిమితం అవడం విమర్శలకు తావిస్తోంది. బాలీవుడ్లో కేవలం అందాల ఆరబోతతో అవకాశాలు అందుకున్న టాలీవుడ్లో గ్లామర్తో పాటు యాక్టింగ్లోనూ సత్తా చాటుకోకపోతే అవకాశాలు కరువవడం పక్కా అని సినీ వర్గాల్లో టాక్ గట్టిగా వినిపిస్తోంది. జాన్వీ కావాలనే గ్లామర్ ఓరియంటెడ్ పాత్రలను ఎంచుకుంటుందా, లేక డైరెక్టర్లు ఆమెను చూసి అలాంటి పాత్రలనే రాస్తున్నారా అనేది అర్థం కావడం లేదు.
ప్రస్తుతం Peddi చికిరీ చికిరీ సాంగ్ చూసిన నెటిజన్స్ సోషల్ మీడియాలో జాన్వీని తీవ్రంగా ట్రోల్ చేస్తున్నారు. అందాలను ఆరబోయడమేనా, ఏమైనా అభినయం చూపించేది ఉందా అని కామెంట్స్ చేస్తున్నారు. అభినయాన్ని పక్కన పెట్టి కేవలం గ్లామర్ పైనే దృష్టి పెడితే తల్లి పేరు నిలబెట్టడం మాట అటుంచి పరువు తీస్తుంది అనే మాట మరింత బలంగా వినిపించే ప్రమాదం ఉంది. మరి Peddi సినిమాలో జాన్వీ కపూర్ పాత్ర ఎలా ఉంటుందో, ఆమె ఎక్స్ప్రెషన్స్తో విమర్శకుల నోళ్లు మూయించగలుగుతుందో లేదో చూడాలి.